నమస్తే, నేను అశ్విని, yoga ట్రైనర్. ఈ వీడియోలో వెయిట్ లాస్కి కొన్ని సింపుల్ స్ట్రెచింగ్స్ నేను మీకు చూపిస్తాను. ఇవి మీరు మీ రెగ్యులర్ ప్రాక్టీస్లో కనుక యాడ్ చేసుకుని ప్రాక్టీస్ చేశారు అంటే మీ వెయిట్ లాస్ అనేది చాలా ఈజీగా, ఎర్లీగా కూడా జరుగుతుంది. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. yoga క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అన్న ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇప్పుడైతే చాలా రిలాక్స్గా స్ట్రెచింగ్స్ స్టార్ట్ చేద్దాం. టేబుల్ పోస్చర్కి వచ్చేసి ఫస్ట్ క్యాట్ కౌ చేద్దాం. Breathe in cow, breathe out cat. Breathe in cow, breathe out cat. Breathe in, breathe out. Okay, relax. Now leg ఇలా బ్యాక్ తీసుకొని స్ట్రెచ్ చేయండి. One, two, three, four, five, six, seven, eight, nine and ten. Relax. Next ఈ లెగ్ కూడా అలానే బ్యాక్ తీసుకొని ఒక టెన్ సెకండ్స్ అలా స్ట్రెచ్ చేయండి. One, two, three, four, five, six, seven, eight, nine and ten. Relax. ఇప్పుడు ఈ లెగ్ ఇలా బ్యాక్ తీసుకొని ఇలా అప్ అండ్ డౌన్ చేస్తున్నాం. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Relax. ఈ లెగ్ కూడా same movements. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Relax. Relax. Now breathe in, breathe out. Breathe in, breathe out. Okay, ఇలా ఒక టెన్ మూమెంట్స్. ఇలా లెగ్ పైకి తీసుకుంటాము, ఈ పోస్చర్లో శ్వాస తీసుకుంటాం, ఇలా ముందుకు వస్తూ శ్వాస వదులుతాం. లెగ్తో పాటు హెడ్ కూడా ఇలా పైకి, ఇలా డౌన్. ఓకే, Eight, nine, ten. Relax. Next ఈ లెగ్ కూడా సేమ్ మూమెంట్ చేస్తున్నా. Breathe in, breathe out, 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 breathe in, breathe out. ఈ స్ట్రెచింగ్స్ పీసీఓడి, థైరాయిడ్ ఉన్న వాళ్ళు కూడా రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి, ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ సేమ్ పోస్చర్ తీసుకుంటున్నా. ఇప్పుడు రైట్ హ్యాండ్ ఇలా ముందుకి, లెఫ్ట్ లెగ్ ఇలా బ్యాక్ తీసుకుంటున్నాం. ఓకే, తీసుకొని హ్యాండ్ని ఇలా ఒక టచ్ చేసి లెగ్ ఇలా బ్యాక్ వెళ్తుంది. Two, three, four, five, six, seven, eight. ఈ పోస్చర్లో బ్రీతింగ్ చేయండి. బ్రీత్ అవుట్ చేస్తే ఇలా. Ten. Relax. Next left hand ఇలా పైకి తీసుకు ముందుకు తీసుకుంటున్నా, రైట్ లెగ్ ఇలా back. Breathe in, breathe out. Two, three, four, five, six, seven, eight, nine, ten. Relax. One minute ఇలా రిలాక్స్ అయిపోయి శశాంకాసనంలో నెక్స్ట్ మూమెంట్ స్టార్ట్ చేద్దాం. ఓకే, ఇప్పుడు ఇలా డౌన్ తీసుకుందాం. హ్యాండ్స్ డౌన్ తీసుకొని లెగ్ ఇలా బ్యాక్ స్ట్రెచ్ చేస్తాం. స్ట్రెచ్ చేసి up and downs. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Relax. ఇవి చూడడానికి సింపుల్గానే కనిపిస్తాయి, కానీ ఒకసారి ప్రాక్టీస్ చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. Next leg. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Relax, relax. Okay, complete అయింది. ఇవి మీ రెగ్యులర్ ప్రాక్టీస్లో యాడ్ చేసుకొని చేయండి. ఓకే, ఎంత ఎఫెక్టివ్గా ఉంటాయి అనేది మీకు ప్రాక్టీస్ చేస్తే అర్థమవుతుంది. ఓకే, ఖచ్చితంగా వీటిని రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching. నమస్తే.